Hi masters, అందరూ బాగున్నాం. All is well.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం।
ఎప్పుడెప్పుడైతే ధర్మము క్షీణించునో, అధర్మము ప్రబలునో, ఓ అర్జున, ఆ సమయంలో నన్ను నేను భూలోకంలో సృజించుకుంటాను. Whenever there is a decline in righteousness and an increase in unrighteousness, O Arjuna, at that time I manifest myself on earth. ధర్మము అంటే నిజానికి మన ఆధ్యాత్మిక ఎదుగుదలకి, పురోగతికి సహకరించే విహిత కర్మలే. Dharma is verily the prescribed actions that are conducive to our spiritual growth and progress. దీనికి విరుద్ధమే అధర్మం. The reverse of this is adharma, unrighteousness. అధర్మం ప్రబలినప్పుడు ఈ లోక సృష్టికర్త, నిర్వహణాధికారి అయిన భగవంతుడు స్వయంగా జోక్యం చేసుకొని దిగివచ్చి మరల ధర్మ మార్గాన్ని స్థిరపరుస్తాడు. When unrighteousness prevails, the creator and administrator of the world intervenes by descending and reestablishing dharma. ఇలా దిగి రావటాన్నే అవతారము అంటారు. Such a descension of God is called an avatar. ఈ అవతారం అన్న పదం సంస్కృతం నుండి ఆంగ్లంలోకి అవతార్గా తీసుకోబడింది. ఇప్పటి కాలంలో దీనిని సాధారణంగా కంప్యూటర్లో జనులు చిత్రపటాలను సూచించే అర్థంలో వాడుతున్నారు. The word avatar has been adapted from Sanskrit into English and is commonly used for people's image on the media screen. కానీ ఈ భాష్యంలో ఈ పదాన్ని దాని యొక్క నిజమైన అర్థంలో, అంటే భగవంతుని అవతారమును సూచించటానికే వాడదాము. In this text, we will be using it in original Sanskrit connotation to refer to divine descension of God. శ్రీమద్ భాగవతంలో ఇటువంటి 24 అవతారముల గురించి చెప్పబడింది. కానీ భగవంతునికి అనంతమైన అవతారములు ఉన్నాయని వేదశాస్త్రములు పేర్కొంటున్నాయి. 24 such descensions have been listed in the Srimad Bhagavatam. However, the Vedic scriptures state that there are innumerable descensions of God. అనాది కాలం నుండి ఉన్న అనంతమైన భాగవత్ అవతారాలను ఎవరూ గణించలేరు.
ఈ అవతారములు 4 రకాలుగా వర్గీకరించబడ్డాయి. Nobody can count the infinite avatar of God since the beginning of eternity. These avatars are classified into 4 categories as stated below. అవి: 1. ఆవేశావతారములు. ఒక జీవాత్మ యందు భగవంతుడు తన ప్రత్యేక శక్తిని ప్రవేశపెట్టి మరియు ఆ జీవాత్మ ద్వారా కార్యకలాపాలు చేయటం. నారదముని ఈ ఆవేశ అవతారానికి ఒక ఉదాహరణ. బుద్ధుడు కూడా ఒక ఆవేశ అవతారానికి ఉదాహరణ. Avesh avatar, when God manifests his special powers in individual soul and acts through him. The sage Narada is an example of avatar. The Buddha is also example of Avesh avatar. 2. ప్రభావావతారములు. భగవంతుడు ఒక సాకార రూపంలో వచ్చి తన దివ్య శక్తులలో కొన్నింటిని ప్రదర్శించిన అవతారములు ఇవి. ప్రభావ అవతారములు కూడా 2 రకాలు. Prabhava avatars, these are descensions of God in the personal form where he displays some of his divine powers. Prabhava avatars also 2 kinds. భగవంతుడు కొద్దిగా సేపు మాత్రమే ప్రకటితమై తన కార్యాన్ని పూర్తి చేసి వెళ్ళిపోయేవి. అంశావతారము దీనికి ఒక ఉదాహరణ. దీనిలో కుమార ఋషులకు కనిపించి వారి ప్రశ్నలకు సమాధానమిచ్చి వెళ్ళిపోయాడు. Where God reveals himself only for a few moments, complete his work and then departs. Hamsa avatar is an example of this, where God manifested before the Kumaras, answered their question and left. భూలోకంలో చాలా ఏళ్లు కొనసాగే అవతారములు. 18 పురాణాలను మరియు మహాభారతాన్ని వ్రాసి వేదాలను 4 విభాగాలుగా విభజించిన వేదవ్యాసుడు ఇటువంటి అవతారమే. Where the avatar remains on the earth for many years, Vedavyasa, who wrote the 18 Puranas and the Mahabharata and divided the Vedas into 4 parts, is an example of such an avatar. వైభవ అవతారములు తన దివ్య రూపంలో దిగివచ్చి తన మరిన్ని దివ్య శక్తులను ప్రకటించినవి. మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారములు వైభవావతారముల ఉదాహరణలు. Vaibhava avatars, when God descends in his divine form and manifests more of his divine powers. Matsya avatar, Kurma avatar and Varaha avatar are all example of Vaibhava avatar.
పరావస్థ అవతారములు. భగవంతుడు తన సమస్త దివ్య శక్తులను తన దివ్య స్వరూపంలో వ్యక్తపరిచినవి. శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, నరసింహావతారము పరావస్థ అవతారములకు ఉదాహరణ. Paravastha avatar, when God manifests all his divine powers in his personal divine form. Srikrishna, Srirama and Narasimha avatar are all Paravataras. ఈ వర్గీకరణ వల్ల ఏదో ఒక అవతారం మరొక అవతారం కంటే ఎక్కువ అని చెప్పినట్లు కాదు. This classification does not imply that any one avatar is bigger than the avatar. తనే ఒక అవతారమైన వేదవ్యాసుడు పద్మపురాణంలో ఈ విధంగా చెప్పాడు. సర్వే పూర్ణః శాశ్వతాశ్చ దేహస్తస్య పరమాత్మనః. భగవంతుని యొక్క అన్ని అవతారములు ఆయన యొక్క అన్ని దివ్య శక్తులతో నిండి ఉన్నాయి. అవన్నీ సంపూర్ణమైనవి, దోషరహితమైనవి. Vedavyas, who is himself an avatar, clearly states that all the decisions of God are replete with all divine powers. They are all perfect and complete. కాబట్టి మనము ఒక అవతారము ఎక్కువది, ఇంకో అవతారము తక్కువది అని తేడా చూపకూడదు. ప్రతి అవతారంలో దేవుడు ఆ అవతారంలో తాను తాను చేయదలుచుకున్న పనికి అనుగుణంగా తన శక్తులను ప్రకటిస్తాడు. మిగతా శక్తులు ఆ అవతారంలోనే గుప్తంగా ఉంటాయి. అందుకే ఈ వ్యత్యాసములను వివరించటానికై పై వర్గీకరణ చేయబడింది. Hence, we should not differentiate one avatar as bigger and another as smaller. However, in each descension, God manifests his powers based on the objectives he wishes to accomplish during the particular descension. The remaining powers reside latently within the avatar. Hence, the above classifications were created. Bhagavad Gita 4వ అధ్యాయం 7వ శ్లోకం. పదచ్ఛేదం. యదా యదా హి ధర్మస్య గ్లానిః భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదా ఆత్మానం సృజామి అహం. ప్రతిపదార్థం. యదా యదా ఎప్పుడైతే, వెనెవర్, హి నిజముగా, సర్టెన్లీ, ధర్మస్య ధర్మం యొక్క, ఆఫ్ రైటియస్నెస్, గ్లానిహి క్షీణత, డిక్లైన్, భవతి సంభవించునో, అక్యూర్స్, భారత అర్జున భరతవంశీయుడా, O descendant of Bharata Arjun, అభ్యుత్థానం పెరుగుట, ఇంక్రీజ్, అధర్మస్య అధర్మము యొక్క, ఆఫ్ అన్రైటియస్నెస్, తథా అప్పుడు, అట్ the time, ఆత్మానం నన్ను, మైసెల్ఫ్, సృజామి సృష్టింతును, ప్రకటించుకొందును, మేనిఫెస్ట్, అహం నేను, ఐ. తాత్పర్యం: ఓ భరతవంశీయుడా అర్జున, ధర్మం నశించి అధర్మం పెచ్చుమీరినప్పుడల్లా నన్ను నేనే సృష్టించుకుంటూ ఉంటాను. O descendant of Bharat, Arjuna, whenever righteousness is destroyed and unrighteousness increases, I manifest myself. ధ్యాన వివరణ: ఏదైనా ఒకానొక సాధారణ సగటు ఆత్మ తన స్వతంత్ర ప్రగతి కోసం, తన ఆత్మ పురోభివృద్ధి కోసం మాత్రమే తనను తాను సృష్టించుకుంటూ ఉంటుంది. Any ordinary average soul constantly creates itself for its own progress, solely for its own spiritual development. It continually creates itself. అయితే ఒకానొక సగటు ఆత్మ అనేకానేక జన్మలు తన పరిణామ క్రమంలో తన స్వంత ఆత్మాభివృద్ధి పూర్తి అయిపోయిన తరువాత ఒకానొక పరమాత్మ స్థితికి చేరుకున్నప్పుడు ఇక తనను గురించి తాను తెలుసుకోవలసింది ఏమీ ఉండదు. However, an ordinary soul goes through many births its evolutionary progress. తన స్వంత ఆత్మాభివృద్ధి పూర్తి అయిపోయిన తరువాత, after completing its own spiritual development and attaining the state of the Supreme Soul, ఇక తనను గురించి తాను తెలుసుకోవలసింది ఏమీ ఉండదు. అప్పుడు ఆ పరమాత్మ స్థితిలో లోక కళ్యాణం కోసం అందరి గురించి తనను తాను సృష్టించుకుంటూ ఉంటుంది. It no longer needs to know anything about itself then in that state of the Supreme Soul for the welfare of the world. అందరి గురించి తనను తాను సృష్టించుకుంటూ ఉంటుంది. అటువంటి ఒకానొక పరమాత్మే శ్రీకృష్ణుల వారు. It keeps creating itself for the benefit of everyone. Such a Supreme Soul is Lord Sri Krishna. ఆయన్ని ఆయనే సృష్టించుకున్నారు. He himself created himself. ఎప్పుడంటే అందరిలో అధర్మం పెరిగిపోయినప్పుడు. When you ask, when unrighteousness grow among all, అందరూ సత్యం మర్చిపోయినప్పుడు. When everyone forgot the truth. ఎందుకు అంటే, why you ask, ఆత్మ సత్యాన్ని వారందరికీ గుర్తు చేసేందుకు. To remind everyone of the truth of the soul. తద్వారా అందరినీ ధర్మవర్తనులుగా తయారు చేసేందుకు. And to make them all followers righteousness. వేదవ్యాసుడు, యేసుప్రభు, గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు Like that Vedavyasa, Jesus Christ, Gautam Buddha, Vardhamana Mahavira, ఇలా ఎందరో ఎందరో పరమ ఆత్మలు. In this way many many supreme souls అందరూ మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. They keep being born again and again. పరమ ఆత్మ అంటే పరమస్థితికి చేరుకున్న ఆత్మ. The supreme soul refers to the soul that has reached the supreme state. తెలుసుకోవలసిన సత్యం ఏమిటంటే, మన స్వంత ఆత్మ పురోభివృద్ధి కోసం పూర్తిగా మన స్వంత ఇచ్ఛానుసారమే మనల్ని మనమే ఎప్పటికప్పుడు సృష్టించుకుంటూ ఉంటాం. The truth to understand is that for our own spiritual development, eternally according to our own will, we keep creating ourselves at every moment. పుట్టే ముందు మనమే స్వయంగా తల్లి గర్భాన్ని ఎంచుకొని పుడతాం. ఏ తల్లిదండ్రులకు పుట్టాలో ఎంచుకొని, ఏ కార్యం కోసం పుడుతున్నామో నిర్ణయించుకొని పుడతాం. Before birth, we ourselves choose the womb we are born in. We choose which parents we are born to. We decided for what purpose we are born, and then we are born. గుర్తించుకుందాం. Let us remember. ఇదే ఆధ్యాత్మిక శాస్త్రంలోని స్పిరిచువల్ సైన్స్ని అత్యంత ముఖ్య సూత్రం. This is the most important principle in spiritual science. ఈ జీవిత రంగం అనే నాటకంలోకి, ఈ కర్మక్షేత్రంలోకి ఎవరిని వారే సృష్టించుకుంటూ ఉంటారు. In this dharma of life, in this field of action, everyone creates themselves. ఒకరిని ఇంకొకరు ఎప్పుడూ సృష్టించరు. No one creates anyone else. అదే మొట్టమొదటి సూత్రం, అదే మధ్యలోని సూత్రం, అదే ఆఖరి చిట్ట చివరి సూత్రం కూడా. This is the first principle. This is the principle in this middle. This is also the last ultimate principle. Praja Beats Heera Duvvuri YouTube channel వారికి, స్వామి ముకుందానంద గారికి, పితామహ బ్రహ్మర్షి పత్రిజీకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ,
యదా యదా హి ధర్మస్య, ధ మహాప్రాణ, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. టూ భాస్ మహాప్రాణ, భా భా రెండు మహాప్రాణాలు. గ్లానిర్భవతి భారత. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత.
అభ్యుత్థాన, భ్యు మహాప్రాణ, థా మహాప్రాణ. అభ్యుత్థాన మధర్మస్య, ధ మహాప్రాణ అగైన్ మధర్మస్య. అభ్యుత్థాన మధర్మస్య తదాత్మానం సృజామ్యహం. తదాత్మానం సృజామ్యహం. అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య, యదా యదా హి ధర్మస్య, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, గ్లానిర్భవతి భారత, గ్లానిర్భవతి భారత. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. అభ్యుత్థానమధర్మస్య, అభ్యుత్థానమధర్మస్య, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. తదాత్మానం సృజామ్యహం. తదాత్మానం సృజామ్యహం. అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత.
అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
Bharata, Arjuna, yada yada, whenever, dharmasya, for dharma, glanihi, harm, adharmasya, for adharma or wickedness, abhyutthanam, increase, bhavati, happen, tadahi, right then, aham, I, atmanam srijami, manifest myself. Whenever dharma gets out of balance, whenever adharma is on the rise, using my power of illusion, I incarnate in a body. Bharata, Arjuna, యదా యదా ఎప్పుడెప్పుడు, ధర్మస్య ధర్మానికి, గ్లానిహి హాని, అధర్మస్య అధర్మానికి, అభ్యుత్థానం వృద్ధి, భవతి అవుతాయో, తదా హి అప్పటికి అప్పుడే అంటే ఆ సమయంలోనే, అహం నేను, ఆత్మానం నా రూపాన్ని, సృజామి ప్రకటిస్తూ ఉంటాను. అర్జున, ఎప్పుడైతే ప్రాణుల యొక్క అభ్యుదయ మోక్షకారణమైన వర్ణాశ్రమ ధర్మం నాశనం చెంది అధర్మము అభివృద్ధి చెందుతుందో అప్పుడు నేను నా మాయ చేత శరీరాన్ని గ్రహిస్తున్నాను.
యదా యదా హి ధర్మస్య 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 గ్లానిర్భవతి భారత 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 గ్లానిర్భవతి భారత. యదా యదా హి ధర్మస్య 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 గ్లానిర్భవతి భారత. అభ్యుత్థానమధర్మస్య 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 తదాత్మానం సృజామ్యహం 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 తదాత్మానం సృజామ్యహం. అభ్యుత్థానమధర్మస్య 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 తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత.
అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.